జనసేనకు సంబంధించి పనిచేసిన ద్వితీయ శ్రేణి నాయకుల్ని అందరూ మీతో పాటు కలిసి పనిచేస్తున్నారా?
తెలుగుదేశం పార్టీలో వచ్చేవాడికి అందరు పెద్దరికం తప్ప యువత తక్కువ. ఇవాళ జనసేన అంతా కూడా పూర్తిగా యువతే, యువశక్తి. ఆ యువశక్తిని సమాజానికి ఉపయోగపడే ఒక మహోన్నతమైన శక్తిగా రూపొందించాలన్నది నా ఆకాంక్ష.
నియోజకవర్గానికి ప్రజలకి నేను సేవ చేయడానికి ముందుకు వచ్చాను, ప్రజలు నన్ను అర్థం చేసుకున్నారు అంటున్నారు.
ప్రజలు అర్థం చేసుకున్నారు లేదు, రేపు ఎన్నికల ఫలితాలు తెలుస్తాయి ఏ విధంగా అర్థం చేసుకున్నారని.
మీరు ఈ 24 ఎన్నికలకు సంబంధించి ప్రజలకి ఏ ఏ హామీలు ఇవ్వబోతున్నారు?
ప్రభుత్వం రాగానే Chandrababu గారితో, Pawan Kalyan గారితో చర్చించి మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి విన్నవించి దాని నిధులు కేటాయించి క్షిపణి ప్రయోగ కేంద్రాన్ని కానీ మనం ముందుకు తీసుకెళ్తే అది avanigadda నియోజకవర్గ అభివృద్ధికి అది పెద్ద దోహదకరం.
మూడు రాజధానుల అంశం, అట్లాగే మద్యపాన నిషేధం, ఈ మూడు
మద్యపాన నిషేధం అన్నది ఆయన చేస్తానని చెప్పి ప్రజలను బాగా నమ్మించారు, ప్రత్యేకించి స్త్రీలను నమ్మించాడు. దాని తిరోధకాలు ఇవ్వటమే కాకుండా నాసిరకం బ్రాండ్లన్నీ కూడా ఆయన తీసుకొచ్చి, ఆ సొంత బ్రాండ్లు తీసుకొచ్చి వాటినంటి కూడా గవర్నమెంట్ ద్వారానే వాళ్ళ కార్యకర్తల చేత అమ్మించి ఆ డబ్బు ప్రభుత్వ ఖజానాకి వెళ్లకుండా పార్టీకి ఖజానాకి చేరే విధంగా చేసిన పరిస్థితి అందరికీ తెలిసిన సత్యమే.
రాజధానికి సంబంధించి ఏమంటారు?
విశాఖపట్నం వెళ్తే ఎవరు రాజధాని కావాలని అయితే కోరుకుంటున్నా లేదు, రాజధానికి సంగతి అటు అట్టుపెట్టి మా ప్రసాద్ జీవనం పోయి మా ఆస్తులను కూడా వాళ్ళు పోయే పరిస్థితి వచ్చిందని చెప్పి బాధపడుతున్న పరిస్థితి వచ్చింది.
సంక్షేమ పథకాలతోనే మేము అధికారంలోకి వస్తామంటున్నారు.
ఏ ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమం పెట్టినా తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పెంచితే తప్ప ఏది రద్దు చేయడం అనేది నాకు తెలిసిన వరకు చరిత్ర లేదు. జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు, ఒకటేమో అన్నా క్యాంటీన్ రద్దు చేశాడు, విదేశీ విద్య, చంద్రన్న బీమా కార్యక్రమం.
సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్రం మీద ఆదాయం భారం పడదా?
తప్పనిసరిగా భారం పడింది. అయితే ఇక్కడ నమ్మకం ఏంటంటే సంపదను సృష్టించగల శక్తి Chandrababu నాయుడు గారికి ఉంది.
Avanigadda ఎన్డీఏ కూటమి జనసేన MLA అభ్యర్థి, Andhra Pradesh మాజీ ఉపసభాపతి మండలి బుద్ధ ప్రసాద్ తో స్పెషల్ ఇంటర్వ్యూ రేపు సాయంత్రం 5 గంటలకు.